నా పేరు మూడ్ శోభన్, తెలంగాణ రైతు సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, గిరిజన సంఘం, సిఐటియు ఇట్లా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో లగచర్ల బాధితులను పరామర్శించాలనే ఉద్దేశంతో రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా ఆ గ్రామాన్ని సందర్శించాలని మేము రావడం జరిగింది. మేము గ్రామంలో ఎంటర్ అయ్యే క్రమంలో పోలీసులు అడ్డుకొని మమ్మల్ని అరెస్ట్ చేసి బొమ్మరాజ్పేట పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. ఎందుకని మమ్మల్ని అరెస్ట్ చేశారంటే మీరు ఆ గ్రామానికి వెళ్ళకూడదనే విధంగా ఇక్కడ పోలీసులు, ఎస్ఐ, సిఐ వాళ్ళు మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ప్రజాస్వామ్యంలో నిరసన తెలియజేసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఫార్మా పేరుతోటి భూములు సేకరించేటప్పుడు బలవంతంగా భూసేకరణ చేయాలనే చట్టం చెబుతా ఉంది. ఆ చట్టాన్ని తుంగలో తొక్కి ఈరోజు దళితులు, గిరిజనులు, బలహీన వర్గాల దగ్గర భూములు లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉండ్రు. మనమందరం పేపర్లలో, టీవీలలో చూశాము. లగచర్ల గ్రామంలో అక్కడ రైతాంగం, గిరిజన రైతాంగము బలవంతంగా భూసేకరణ చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే దాన్ని వేరే రకంగా చిత్రీకరించే ప్రయత్నం చేయడం జరిగింది. మనమంతా చూశాము. కలెక్టర్ మీద దాడి చేశారనే విధంగా పేపర్లో కథనాలు వచ్చినాయి. చివరికి కలెక్టర్ గారు కూడా నా మీద దాడి జరగలేదనేది చెప్పారు. ఒకవేళ దాడి జరిగినట్లయితే మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాలకు స్వేచ్ఛ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వము, కేసీఆర్ పోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడగానే హైదరాబాదులో ఉన్న సచివాలయము, అదే రకంగా ప్రజాభవన్ దగ్గర ఉన్న గడీలన్నింటినీ, ఇనుప కంచాలన్నింటినీ తొలగించి ప్రజాప్రభుత్వము ఏర్పడిందనే విధంగా చెప్పుకొచ్చారు. కానీ ఈరోజు మేము లగచర్ల వెళ్ళే క్రమంలో పోలీసులు ఎంత నిర్బంధం ప్రయోగించారంటే మమ్మల్ని ఒక అడుగు కూడా ఆ ఊళ్ళో పెట్టే పరిస్థితి కల్పించలేదు. మమ్మల్ని అక్కడి నుంచి అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తీసుకొచ్చారు. అందుకని మేము చెప్పేది ఏంటంటే 2013 భూసేకరణ చట్టం ప్రకారము భూసేకరణ అనేది చేయాలి. కానీ బలవంతంగా భూసేకరణ చేస్తే అది ప్రజాస్వామ్యం అనిపించుకోదు. అందుకనే అక్కడ రైతుల్ని సంగారెడ్డి జైలుకు తరలించారనేది సమాచారం ఉంది. బేషరతుగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టిన రైతాంగాన్ని విడుదల చేయాలని మేము తెలంగాణ